ఆదోని ప్రాంతంలో ఉన్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాలను వైఎంకే పాఠశాలలోనే కొనసాగించాలా, షిఫ్టింగ్ ఆర్డర్ వచ్చాయని చెప్పి ఆరోపణలు వస్తున్న తరుణంలో గవర్నమెంట్ డిగ్రీ కళాశాలను ఆరేకల్లో ఉన్నటువంటి ఐటీఐ కళాశాలకు షిఫ్ట్ చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని విద్యార్థి సంఘాలుగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే దాదాపు 15 కిలోమీటర్ల దూర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క ఆరేకల్ గ్రామానికి తరలిస్తే గ్రామీణ ప్రాంత విద్యార్థులు అక్కడ వెళ్ళడానికి సౌకర్యం లేదు కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి అడ్మిషన్స్ కూడా సెకండ్ వెబ్ ఆప్షన్లో వేరే కళాశాలలకు పోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పేద బడుగు బలహీన వర్గ విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఇప్పుడు ఎక్కడైతే బిల్డింగ్స్ లో ఉన్నారో అదే బిల్డింగ్ లోనే యథావిధిగా ప్రభుత్వ డిగ్రీ కళాశాల యొక్క క్లాసులు నిర్వహించాలి. అదేవిధంగా తక్షణమే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత భవనాలు ఏర్పాటు చేయాలని చెప్పి విద్యార్థి సంఘాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ పొరపాటున ఆ యొక్క బిల్డింగ్ ని షిఫ్ట్ చేయాలనే ఆలోచనను మానుకోకపోతే విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో విద్యార్థిని కూడా కలుపుకొని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున కార్యక్రమాలు కూడా మేము శ్రీకారం చుట్టామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి. ఆరేకల్ గురుకుల పాఠశాలలో ఉన్నటువంటి మైనార్టీ బిల్డింగ్స్ లోన షిఫ్ట్ చేయాలని చెప్పి ప్రజాప్రతినిధి అధికారులు కూడా ఆర్డర్ కాపీలు వచ్చాయని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. ఆ ఆర్డర్ కాపీలు విద్యార్థి సంఘాలు మేము అడిగితే మేము ఇవ్వమని చెప్పి కూడా బహిరంగంగా చెప్పేటువంటి పరిస్థితి ఈ రోజు ఏర్పడింది. అక్కడ ఉన్నటువంటి కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు మీరు ఎక్కడైనా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు ఏమని చెప్తున్నారంటే మీరు వేరే కాలేజ్కి వెళ్ళిపోండి, మేము కాలేజ్ షిఫ్ట్ చేస్తున్నాం చూడు కూడా విద్యార్థులకు భయప్రాంతాలకు కూడా గురి చేసినటువంటి తరుణం ఆ కళాశాలలో ఏర్పడింది.
ముందుగా స్థానిక సబ్ కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా నిల్చోవడానికి కారణం ఏమంటే, దాదాపు 30 సంవత్సరాల నుండి విద్యార్థి సంఘాల నాయకులు పోరాడి తెచ్చుకున్నటువంటి ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏదైతే ఇప్పుడు వైఎంకే స్కూల్లో రన్ చేస్తూ ఉన్నారో ఆ గవర్నమెంట్ డిగ్రీ కాలేజీని మార్చడానికి నాయకులు, అధికారులు శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఆ విధంగా షిఫ్ట్ చేస్తే దూర ప్రాంతం నుంచి వచ్చేటువంటి విద్యార్థులు డ్రాప్ అవుట్ అయ్యి విద్యకు దూరం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. దాన్ని షిఫ్ట్ చేసేటువంటి ఎవరు షిఫ్ట్ చేయమని అడిగారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కావున యథావిధిగా అక్కడే తరగతులు నిర్వహించాలి. మీకు చేతనైతే ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సొంత భవనం నిర్మించి ఆ స్థానికంగా పట్టణంలోనే తరగతులు నిర్వహించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. షిఫ్ట్ చేసినట్టయితే విద్యార్థి సంఘాలుగా అందరూ కలిసికట్టుగా విద్యార్థులను ఐకమత్యం చేసి పెద్ద ఎత్తున ధర్నాలు నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నా పేరు Lingappa, student union JAC co convener.